అందరికీ నమస్కారం అండి. ఈరోజు సోమవారం శివుడి అభిషేకం గురించి తెలుసుకుందాం. శివునికి జలాభిషేకం ఎందుకు చేస్తారు అనే విషయాన్ని చూద్దాం. క్షీరసాగర మదనం సమయంలో ఒకానొక సందర్భంలో హాలాహలం ఉద్భవించింది. ఈ విషాన్ని అలాగే వదిలేస్తే అది ప్రపంచాన్ని నాశనం చేస్తుంది. ఆ సమయంలో శివుణ్ణి విషాన్ని మింగి తన కంఠంలో దాచుకుంటాడు. ఫలితంగా శివుడి కంఠం నీలం రంగులోకి మారుతుంది. అందుకే శివుణ్ణి నీలకంఠుడు అని పిలుస్తారు. అయితే విష ప్రభావాన్ని తగ్గించేందుకు దేవతలందరూ కలిసి ఆ సమయంలో శివుణ్ణి నీటితో అభిషేకం చేస్తారు. అప్పటి నుండి శివుడి పూజలో అభిషేకానికి ప్రాముఖ్యత ఏర్పడింది. శివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు శివలింగానికి పవిత్ర జలాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదని పురాణాలు చెప్తున్నాయి. ఇంకా శివలింగానికి జలాభిషేకం ఏ దిక్కున చేసి నిలబడి చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఇలాంటి విషయాలన్నీ మన నెక్స్ట్ వీడియోలో వస్తాయి. లాంగ్ వీడియోలో ఖచ్చితంగా వెళ్ళి చూడండి. Thanks for watching. Bye bye.